నమస్తే, welcome to NHTV. పాకిస్తాన్లో ఏం జరుగుతోంది? ముఖ్యంగా balochistan ప్రావిన్స్ పైన pakistan పూర్తిగా పట్టు కోల్పోయింది. మరికొద్ది రోజుల్లో అసలు బలూచిస్తాన్కి పాకిస్తాన్కి ఎలాంటి సంబంధాలు లేకపోయినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పటికే balochistan ప్రావిన్స్లో చాలా ప్రాంతాల్లో పాకిస్తాన్కి ఏమాత్రం పట్టు లేదు. అక్కడ balochistan liberation army పట్టు సాధించింది. అక్కడ ఉన్నటువంటి చెక్ పోస్టులు కానీ చాలా ప్రాంతాల్లో balochistan liberation army పట్టు సాధించింది. ఈ మాటలు అంటున్నది ఎక్కడో వేరే దేశంలో నుంచి కాదు, పాకిస్తాన్లో ఆ దేశానికి చెందినటువంటి ఎంపీ, pakistan పార్లమెంటులో మౌలానా ఫజల్ రహమాన్ అనేటువంటి ఎంపీ పార్లమెంటు సాక్షిగా ఈ విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి గత కొన్ని నెలలుగా మనం చూస్తూనే ఉన్నాం, balochistan ప్రావిన్స్లో చాలా సిరీస్ ఆఫ్ అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. రెండు దాడుల్లో ఒకసారి 70 మందికి పైగా pakistan ఆర్మీ సైనికులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి. రీసెంట్గా దాని తర్వాత కూడా మరొక దాడి జరిగింది, అప్పుడు కూడా పదుల సంఖ్యలో సైనికులు చనిపోవడం జరిగింది. సో దీన్ని బట్టి 1971లో ఏం జరిగిందో, బంగ్లాదేశ్ ఏ విధంగా pakistan నుంచి విడిపోయిందో ఇప్పుడు అదే జరగబోతోంది అనేది ఆ ఎంపీ మాట్లాడినటువంటి విషయంలో సారాంశం. ఒక విధంగా హెచ్చరించాడు, బహుశా అదే జరగబోతుందేమో. ఇప్పటికే దరిద్రంలో కొట్టిమిట్టాడుతోంది pakistan. ఈ పరిస్థితులు మరి షహబాజ్ షరీఫ్ ఎలా హ్యాండిల్ చేస్తారు? అసలు ఎందుకు ఇలాంటి పరిస్థితి తలెత్తింది? ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు. రామచంద్ర గారు నమస్తే అండి. నమస్తే.
నమస్కారం, చెప్పండి.
మనం గతంలో కూడా పలు సందర్భాల్లో ఈ balochistan గురించి మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు మరింత తీవ్ర రూపం దాల్చినట్టుగా కనిపిస్తోంది. అక్కడ pakistan పూర్తిగా నియంత్రణ కోల్పోయింది balochistan ప్రావిన్స్ మీద, ఆల్మోస్ట్ లేదు అని చెప్తున్నారు. ఈ మాట అంటున్నది pakistan ఎంపీనే అన్నాడు, పార్లమెంట్లోనే అన్నాడు. మీ అబ్జర్వేషన్ అండి?
యాక్చువల్లీ ఒకసారి మనం రికలెక్ట్ చేసుకోవాలి, pakistan balochistan ఫార్మేషన్ గురించి ఒకసారి రికలెక్ట్ చేసుకుందాం. అందులో అందరికీ తెలిసిన విషయం అయినా సరే, it's very important to remind that Durand line draw చేసినప్పుడు బ్రిటిష్ కొలోనియల్ లెగసీ ఉందే, ఆ లెగసీ గుడ్ ప్రకారం ఏమైంది, Balochistan Pashtuns actually by default అనుకోండి కొంత పాకిస్తాన్లో అది జాయిన్ చేయడం జరిగింది, రైట్? సో జాయిన్ చేసినప్పుడు మొదట్లో వాళ్ళు ఒప్పుకోకపోయినా తర్వాత 1948 లోపలే వాళ్ళు ఒప్పుకున్నారు, జాయిన్ అయ్యారు. కానీ జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు సిమిలర్లీ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర J&K ఉంది, రైట్? ఎందుకంటే వాళ్ళు సైన్ చేశారు, జాయిన్ అయిపోతాం మేము బాబు, మమ్మల్ని రక్షించండి, pakistan వచ్చి మమ్మల్ని అటాక్ చేస్తున్నారు కానీ మమ్మల్ని రక్షించండి అని. మనం ఆల్ రైట్ మీరు సంతకం పెట్టారు కాబట్టి will take care of it. దాని తర్వాత ఏం జరిగింది, మన దేశం కాశ్మీర్ని విపరీతంగా డెవలప్ చేయడానికి ఎన్నో కోట్లు కోట్లు, యాక్చువల్లీ మిగిలిన ఏ స్టేట్కి ఇవ్వనంత ఎయిడ్ కూడా మనం ఇచ్చాం. కానీ పాకిస్తాన్లో జరిగింది ఏంటి, ఈ బలూచిస్తాన్కి పష్తూన్కి బేసికలీ ఈ ప్రాబ్లం ఇప్పుడు ఎందుకు వస్తుంది, ప్రాబ్లం జడేంటి, దాని యొక్క రూట్ కాజ్ ఏంటి? రూట్ కాజ్ వల్ల ఫస్ట్లీ ఏంటంటే వాళ్ళని పార్ట్ ఆఫ్ పాకిస్తాన్లో ఒక ఎలిజిబుల్ సిటిజన్ కింద చేయలేదు. వాళ్ళని ఎప్పుడూ సెకండ్ గ్రేడ్ సిటిజన్స్ కిందే డీల్ చేశారు, వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేశారు. వాళ్ళ దగ్గర ఉన్న మినరల్స్ అవనివ్వండి, గ్యాస్ అవనివ్వండి, సో రకరకాల విధంగా అక్కడి నుంచి ఎంత అయితే రాబట్టుకోగలరో తీసుకుని ఆల్ రైట్ మీరు ఒక స్టేట్ దగ్గర ఉన్న వెల్త్ డ్రా చేసుకుంటున్నారు కంట్రీ యొక్క డెవలప్మెంట్ కోసం, ఆల్ రైట్ ఫైన్. కానీ తిరిగి ఆ స్టేట్ డెవలప్మెంట్కి మీరు ఇవ్వకపోతే కొంత ఫ్యూ ఇయర్స్ ఊరుకోవచ్చు. కానీ ఇదేంటంటే years after years, decades, right, దశాబ్దాల రీతిగా వాళ్ళని ఎక్స్ప్లాయిట్ చేయడం జరుగుతుంది. రెండోది ఏంటి, వాళ్ళకి ఈక్వల్ సిటిజన్షిప్, ఈక్వల్ వాయిస్ లేదు, రైట్? లైక్ ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా కూడా మన చైనీస్, మీరు ఇప్పుడే అన్నారు కదా, చైనా కారిడార్ గురించి కూడా మనం ఇంతకుముందు మాట్లాడాం. చైనీస్ కారిడార్ అది చేస్తున్నప్పుడు వాళ్ళ యొక్క యాక్సెప్టెన్స్ ఉందా లేదా, రైట్? సో ఇలాంటివన్నీ చూసుకోకుండా pakistan ఆర్మీ ఏముంది, ఎప్పుడు వాళ్ళని అణిచివేయటం, రైట్? ఆ విధంగా చేయటంలో వాళ్ళ రిసెంట్మెంట్ రోజు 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 రోజుకి పెరిగింది, రైట్? ఆ పెరిగిన రిసెంట్మెంట్ వల్ల మీరు అన్నట్టుగా 2-3 చోట్ల అటాక్లు జరగడం జరిగింది. లాస్ట్ 2-3 అటాక్స్లో ఒక అటాక్లో అయితే 26 మంది చనిపోయారు, అందులో 18 మంది pakistan సోల్జర్స్ ఉన్నారు.
అవును
దాని తర్వాత మళ్ళీ అటాక్ చేశారు, చైనీస్ సోల్జర్స్ ఒక 7 మందిని ఎంతమంది ఇది చేశారు, రైట్?
అవును అవును
రోడ్డు మీద బ్లాస్ట్ చేయటం, ఐఈడీలు చేయటం, వెహికల్స్ని బంబార్డ్ చేయటం, సో ఇలాంటి terrorist movement sort of actions ఖచ్చితంగా చేస్తున్నారు.
అవును. ఒక అటాక్లో 70 మందికి పైగా చనిపోయారు.
అది కరెక్ట్, అది ఓల్డెస్ట్, కరెక్ట్. దాని తర్వాత రీసెంట్గా జరిగింది చెప్తుంది, 25లో 18 మంది సోల్జర్స్నే కొట్టారు, pakistan సోల్జర్స్, రైట్?
అవును అవును అవును
బేసికలీ ఏంటంటే విసిగి వేసారిపోయిన పార్ట్స్ పష్తూనిస్తాన్ వాళ్ళేమో వాళ్ళు సెపరేట్ మాకు కావాలి, మాకు సెపరేట్ స్టేట్ ఉండాలన్న రీతిలో మొదటి నుంచి ఉన్నారు. balochistan కూడా సేమ్ దీంట్లోనే ఉంది. ఇవన్నీ ఎందుకు జరుగుతాయి? కొంతవరకు వాళ్ళకి వాళ్ళకు ఒక పార్టిసిపేటివ్ డెమోక్రసీ కింద ఇచ్చి ఉంటే, రైట్, నేను అనుకోవటం ఈ స్టేజ్కి వచ్చేది కాదు. ఈ స్టేజ్కి వస్తూనే కాదు, రీసెంట్గా ఇప్పుడు మీరు అన్నారే మౌలానా ఫజల్ రెహమాన్ అని, ఆయన pakistan పార్లమెంటేరియన్. ఆయన మన నేషనల్ అసెంబ్లీలో డైరెక్ట్గా చెప్పారు, బాబు 1971లో జరిగిన మార్పులు, మన pakistan లో వచ్చిన మార్పులు తిరిగి అలాంటి మార్పులే మళ్ళీ రావచ్చు.
సెపరేషన్.
బలూచిస్తాను, పఖ్తూనిస్తాన్, పఖ్తూన్స్ వీళ్ళు కలిసి సెపరేట్ కంట్రీస్ కింద విడిపోతానికి ఆస్కారం ఉంది అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్లు ఎందుకంటే ఆయన is not a first time parliamentarian, is quite an old parliamentarian, right?
అవును, Senior politician.
తన సొంత పార్టీ కూడా ఉంది. తర్వాత తన స్టాండింగ్ ఎలాంటిదంటే ఇమ్రాన్ ఖాన్ అవసరం కూడాను ఆయన రెస్టరేషన్ ఆఫ్ డెమోక్రసీ అనే మూవ్మెంట్ కొన్ని చాలా మూవ్మెంట్స్లో వెరీ ఫేమస్. ఆఫ్టర్ ఆల్ మనం ఇప్పుడు balochistan పఖ్తూన్ గురించి మాట్లాడుతుంటే ఫ్రంటియర్ గాంధీ అని మనం ఇంతకుముందు చెప్పేవాళ్ళమే, రైట్, ఇండిపెండెన్స్ టైంలో. సో అలాంటి మహనీయులు పుట్టిన ప్రదేశం అది. సో ఈయన ఏమన్నాడు, క్లియర్ కట్గా అందరి ముందు స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, మనం సరైన కరెక్షన్స్ చేయకపోతే రెండు ప్లేసెస్, రెండు పార్ట్స్ 1971 లాగా pakistan విడిపోతానికి ఛాన్స్ ఉన్నాయి అనేసి, రైట్. ఇప్పుడు మన దేశం యొక్క ఇంట్రెస్ట్ ఏంటి అందులో, రైట్? 1971 మాట్లాడుతున్నాను నేను. మేము అప్పుడు 1971లో నేను కార్గిల్లో 13620 అని కార్గిల్ ఉన్న ప్రదేశంలో అటాక్ వెళ్ళాం. అప్పుడే మాకు గిల్గిత్ దగ్గర ఉండేది. గిల్గిత్ అనే ప్లేస్ balochistan చూసుకుంటుంటే చాలా క్లోజ్, అబౌట్ 35 మైల్స్ ఎంత ఉండేది. అక్కడి నుంచి మాకు మెసేజెస్ వచ్చినాయి అప్పుడు, ఇంకా మీరు ముందుకు రండి, గిల్గిత్ జాయిన్ అవ్వండి అనేసి, రైట్. అప్పుడేంటి మనం అహింసవాదులు, మన దేశ సరిహద్దులు మనం కాపాడుకుంటాం, అంతకని మేము ఎక్కువ ఇచ్చేయం, బై ఫోర్స్ తిరిగి మనం లాస్ అయిన పిఓకే ఉంది, pakistan ఆక్యుపైడ్ కాశ్మీర్, అది తిరిగి మనం బై ఫోర్స్ తీసుకున్నాం అన్న ఆలోచనలు ఆ రోజులు లేవు మనకి.
అవును
శాంతియుతంగా అంతర్జాతీయంగా యునైటెడ్ నేషన్స్ వాళ్ళతో తీసుకున్నారు. కనుక అలాంటి మెసేజెస్ నేను అప్పుడు నేను సెకండ్ లెఫ్టినెంట్ ఉండేవాడిని, ఎంత 20 సంవత్సరాల సర్వీస్ నాకు అప్పుడున్న మెసేజెస్.
అవును అవును.
సో అప్పటి నుంచి కూడాను మేము మాకు తెలిసింది ఏంటి, బలూచిస్, పష్తూన్స్ వీళ్ళు మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్లో అసిమిలేట్ అవ్వలేరు. పార్ట్ కింద ఇప్పుడు ఫస్ట్లీ ఏంటంటే ట్రైబ్స్ చూసుకుంటే డిఫరెన్స్ ఉన్నాయి అవి, right? They are more close to Afghanistan, Taliban, right? ఎందుకంటే బలూచిస్తాన్లో రెండు దురాన్ లైన్ కూడా విడిపోవడం ఏం జరిగింది? కొంతమంది అటు ఆఫ్ఘన్లో ఉండిపోయారు, కొంతమంది ఇటు పాకిస్తాన్లో ఉండిపోయారు, రైట్? సో అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడాను పాకిస్తాన్లో అసిమిలేట్ అవ్వలేదు. మన ఇంట్రెస్ట్ ఏంటి? పాకిస్తాన్ ఎప్పుడైతే మన కాశ్మీర్లో కొన్ని మంతనాలు, కొన్ని రకరకాల ఇన్ఫిల్ట్రేషన్స్, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ తీసుకుంటున్నప్పుడు మిలిటరీ కమాండర్స్ కింద మా అందరిలో ఈ ఆలోచన ఖచ్చితంగా వస్తుండేది. ఏమని? పాకిస్తాన్ వాడు ఎలాగైతే జేఎన్కేలో ఇన్ఫిల్ట్రేటర్స్ పంపించి, టెర్రరిస్ట్ని పంపించి రోడ్స్ ఇది చేయటం, కొంతమంది షూటింగ్ చేయటం, రైట్, ఇలాంటివి చేస్తున్న అమర్నాథ్ యాత్రలో కూడా గొడవ చేయటం, రకరకాల అశాంతి నేర్పత్వం అనేది ఉందే, రైట్? అలాగే మనం కూడా బలూచిస్తాన్లోను పష్తూన్లోను కూడాను వాళ్ళ యొక్క ఇండిపెండెంట్ థాట్స్ ఉన్నాయే అవి ఎంకరేజ్ చేయాలి. మన నేషనల్ ఇంట్రెస్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా పష్తూన్ని, బలూచిస్ని మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళు తిరిగి పాకిస్తాన్ ఇంకా విడగొట్టగాలి, పాకిస్తాన్ ఇంకా వీక్ చేయాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నట్టయితే వాళ్ళ యొక్క ఎకానమీ చూసుకున్నా సరే, ఓవరాల్ పొలిటికల్ స్టెబిలిటీ చూసుకున్నా సరే, కంప్లీట్ స్టాండింగ్ పోయింది. కానీ ఏంటంటే వీళ్ళ అదృష్టం, most large number of Middle East countries, Saudi Arabia అవనివ్వండి కదా, పైకి చెప్పవచ్చు చెప్పకపోవచ్చు, కొంతమంది బాగా చెప్తారు, కొంతమంది కవర్ట్లీ పైకి కనిపించకుండా ధన సహాయం చేసేవాళ్ళు ఉన్నారు. ఆఫ్టర్ ఆల్ రీసెంట్గా ఎప్పుడైతే పాకిస్తాన్ ఎకనామిక్ క్రైసిస్ ఉంటే సౌదీ అరేబియా మరి తిరిగి ఆల్ రైట్ మేము కొంత డబ్బు ఇస్తాం, తిరిగి ఎకానమీ కొంత నడిపించుకోండి అన్నట్టు ఒకసారి లోన్ అవ్వచ్చు, తర్వాత లోన్ని వేవ్ చేయడం కూడా జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి, రైట్?
రామచంద్ర గారు, అయితే బలూచిస్తాన్ ప్రావిన్స్ విషయంలో భారత్ ఏం చేయాలి? చూస్తూ అంటే మౌనంగా ఉండడం మంచిదా, లేకపోతే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ లిబరేషన్ ఆర్మీ ఏదైతే ఉందో బిఎల్ఏ, బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి ఏమైనా నైతిక మద్దతు కానీ లేకపోతే పొలిటికల్ సపోర్ట్ కానీ ఏమైనా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా? ఏం చేస్తే బాగుంటుంది? మన భారత్ స్టాండ్ ఏంటి, ఎలా ఉండాలి?
చాలా వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్ మీరు లేవదీశారు. ఖచ్చితంగా నేను మీతో ఏకీభవిస్తాను. మన దేశం పొలిటికల్గా కానివ్వండి, ఎకనామిక్గా కానివ్వండి, కవర్ట్ పైకి కనిపించినా కనిపించకపోయినా సరే ఇలాంటి ఉద్యమాలకి సపోర్ట్ ఇవ్వాల్సిన తరుణం వచ్చింది, రైట్? ఇలాంటి నేషనల్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. లైక్ ఎర్లియర్ ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంకలో మన LTT జరిగినప్పుడు కూడాను ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి అవసరమైన డిసిషన్ నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు అన్నట్టుగా నా ఒపీనియన్లో ఏంటంటే ఇది మంచి తరుణం. ఆల్రెడీ నేను అనుకోవటం ఏంటంటే మన దేశం కొన్ని డిపార్ట్మెంట్స్ ఇందులో ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉంటాయని నా యొక్క ఊహ
అన్అఫీషియల్లీ.
ఖచ్చితంగా. ఎందుకంటే సెసెషనిజంకి ఎంకరేజ్ చేయటం, రైట్? ఎందుకంటే మన ఫస్ట్ మన దేశం ఇంకా మిగిలిన దేశాలు జోక్యం కలుగ చేసుకోవాలి, బేసికలీ మన యొక్క పాలసీ. కానీ ఏంటంటే ఇంతకు ముందు మనం అనుకునే వాళ్ళం ఏంటి, ఎవరు జోక్యం చేసుకున్నా సరే ఆ శాంతి, అహింస, మన దేశం ప్రపంచం మన గురించి ఏమనుకుంటుంది, ఆ సందేహాలు మనలో చాలా ఉండిపోయింది, రైట్? కానీ ఇప్పుడు ఏంటంటే మనం ఏ లెవెల్కి వచ్చామంటే, రైట్, ఖచ్చితంగా మనం మన ఇంట్రెస్ట్ చూసుకుని, రైట్, కనుక ఏ దేశం అయితే మన అనవసరంగా ట్రబుల్ చేస్తుందో, ఆఫ్టర్ ఆల్ ఎందుకు నేను అంటానంటే 40 సంవత్సరాలు ఆర్మీలో చేసి నేను ఖచ్చితంగా అంటాను, pakistan మన దేశాన్ని శాంతియుతంగా డెవలప్మెంట్ అవనివ్వలేదు.
కరెక్ట్.
మన దేశం ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో చైనాని దాటి ఉండేవాళ్ళం మనం. యాక్చువల్గా pakistan మన డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఎంత త్రూ కాశ్మీర్ అవనివ్వండి, త్రూ టెర్రరిజం అవనివ్వండి, త్రూ ఇన్ఫిల్ట్రేషన్ అవనివ్వండి, మన మీద ఎంత డ్రైన్ అయిందంటే మన డెవలప్మెంట్ నిరోధిస్తానికి మూల కారణం వాళ్ళు. లేకపోతే ఇప్పుడు మనం fourth largest economy, third largest అవుతున్నాం అనుకుంటున్నాం, కానీ మనం చైనాని దాటవలసిన ఎప్పుడో టైం ఉంది.
పరిస్థితి.
అఫ్కోర్స్ మన దురదృష్టం ఏంటంటే చైనీస్ are smarter. వాళ్ళు ఏం చేశారు, pakistan కి ఏమో ఒక లైక్ కుక్కలకి ఒక బ్రెడ్ ముక్క ఇసిరితే ఎలా వెంటపడతాడు.
బిస్కెట్ వేసినట్టు.
సో ఆ చైనీస్ ఏంటి, pakistan త్రూ pakistan ఇండియాలో అన్రెస్ట్ మొదలుపెట్టింది. ఇండియాలో ఏదైనా, ఎందుకంటే that is a cheaper option. After all infiltration ఎప్పుడైనా సరే చీపర్ ఆప్షన్. ఇప్పుడు ఆర్మీని మెయింటైన్ చేయడం ఎంత కష్టమో, ఇన్ఫిల్ట్రేటర్కి ఏంటి, ఆయన భయపెట్టు, ఆయన మోటివేట్ చేసు, ఆయన ఫ్యామిలీని భయపెట్టు. pakistan ఆర్మీ చేస్తుంది ఏంది, ఇవే సంగతులు యాక్చువల్గా చేస్తుంది. సగం మంది కొంతమంది మోటివేట్ ఉండొచ్చు, ఇస్లాం పేరు మీద అవ్వచ్చు, తాలిబాన్ పేరు మీద అవ్వచ్చు, రకరకాల పేరు మీద అవ్వచ్చు. కానీ మిగిలిన చాలా మందిని భయం పెట్టి వాళ్ళని బై కోర్షన్ ఫోర్స్ చేసి పంపిస్తున్నారు. ఎనీహో చైనీస్ ఏం చేశారు, pakistan వాడుకుంటున్నారు. కనుక ఇది మనం ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మనం ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి. ఎందుకంటే వాళ్ళు శాంతియుతంగా మనతో శాంతియుతంగా ఉంటే ఖచ్చితంగా మనం మిత్రులు అని మనం ఒప్పుకోవచ్చు.
కానీ అది దాటిపోయింది. కుక్క తోకంటాం మనం, మీరు దాన్ని సరి చేయండి, సీదా చేయండి, మట్టిలో ఒక 5 అడుగులు లోపల పాతినా సరే సీదా అవ్వదు.
అవును అవును
సో pakistan ప్రస్తుతం ఉన్న పరిస్థితి అది.
కరెక్ట్.
కనుక ఖచ్చితంగా మనం మన దేశం ఏంటంటే ఈ తరుణం ఎలా వచ్చిందంటే, ఇంతకుముందు కవర్ట్లీ బయట కనిపించకుండా చేస్తున్నాం అనుకుంటున్నాం. ధైర్యంగా చేయాలి మనం ఎందుకు ఇవ్వాలి? ఆఫ్టర్ ఆల్ నువ్వు వచ్చి నా దేశాన్ని మమ్మల్ని పీస్ఫుల్గా ఉండటం లేదు, రైట్? ఎలక్షన్స్లో మధ్యలో ఇంటర్ఫియర్ అవుతావు, ఎక్కడో బాంబు ఇచ్చేస్తుంటావు, ఎక్కడో వచ్చి రజౌరి దగ్గర రీసెంట్గా రోడ్డు మీద ఏమో వెహికల్ పేల్చేస్తాం జరుగుతుంటుంది, రైట్? ఎలక్షన్స్ అవుతుంటే మధ్యలో ఎలక్షన్స్కి ఇంటర్ఫిరెన్స్ అవుతావు, రైట్? తర్వాత కొంతమంది మనం తిరిగి కాశ్మీరీ పండిట్స్ కొంతమందిని రీలొకేట్ చేస్తే వాళ్ళని షూట్ చేసి మళ్ళీ తిరిగి చంపేస్తానికి ప్రయత్నిస్తున్నాం. మంచిగా మనం మోటివేట్ చేసి కాశ్మీరీ సిటిజన్స్ని మోటివేట్ చేసి మనలో ఏకమవ్వాలన్న ఒక తలంపుతో వాళ్ళని మన ఫోర్సెస్లో, పోలీసులోను ఆర్మీలోను తీసుకుంటుంటే కొంతమంది వాళ్ళని కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళని షూట్ చేయడం, వాళ్ళ పిల్లల్ని భార్యల్ని షూట్ చేయడం జరుగుతుంది.
అవును అవును
కానీ ఇలాంటి దేశాన్ని శాంతియుతంగా మనం వాళ్ళతో సత్సంబంధాలు పెంచుకోలేము.
ఉండడం సాధ్యం కాదు. కరెక్ట్.
కానీ ఖచ్చితంగా మనం వాళ్ళని దెబ్బ కొట్టాలి. దెబ్బ కొట్టడానికి ఇది మంచి తరుణం. బలూచీస్కి సపోర్ట్ ఇవ్వాలి, పష్తూన్కి సపోర్ట్ ఇవ్వాలి, అన్ని విధాలు.
ఓకే.
అవసరం వస్తే ఆయుధ సామాన్లు కూడా సరఫరా చేసి కవర్ట్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలన్న ఒక, ఎందుకంటే నేను ఆర్మీ 40 సంవత్సరాలు చూసిన తర్వాత చెప్తున్నాను ఇది, వాళ్ళు మాత్రం బాగుపడరు. ఎప్పుడైతే ఆఫ్టర్ ఆల్ చాణక్యుడు చెప్పింది మాత్రం ఏముందంటే సామదండ భేద అన్ని రకాలుగా ప్రయత్నించాలన్నారు. ఇన్నాళ్ళు మనం శాంతియుతంగా ప్రయత్నించాం, మంచిగా ఉండండిరా, మనతో పాటు కలిసి ఉండండిరా అనేసి. వాళ్ళు మారరు. కనుక ఇది మంచి తరుణం. మీరు రేజ్ చేసిన పాయింట్ is extremely valid. ఖచ్చితంగా తరుణం వచ్చింది.
అయితే ఈ balochistan ప్రావిన్స్ pakistan నుంచి సపరేట్ కావాలంటే ఇప్పుడు ఎలాగో మామూలుగా ఇప్పుడు వాళ్ళని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గానే చూస్తున్నారు officially, maybe Balochistan liberation army అనేది వాళ్ళకు వాళ్ళు ప్రకటించేసుకుంటే అయిపోతుందా? దానికి లీగాలిటీ ఏంటిది? ఈ యునైటెడ్ నేషన్స్ ఏమన్నా దాన్ని అంగీకరించాల్సి ఉంటుందా? దానికి ఏంటి ప్రొసీజర్ ఏంటి? అంటే అప్పుడంటే 1971లో
ఇప్పుడు ఫస్ట్లీ ఏంటంటే వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ ఎవరైనా డిక్లేర్ చేసి ఏమైనా చేసి, after all let's take simple example. ఇప్పుడు హమస్ ఉంది, ఇజ్రాయెల్ ఉంది, ప్యాలెస్టీన్ ఉంది, ఇజ్రాయెల్ ఉంది, రైట్? అలాగే హౌతీస్ ఉన్నారు. కనుక మన ఇంట్రెస్ట్ మనం చూసుకుని వాళ్ళని అంతర్జాతీయంగా యునైటెడ్ నేషన్స్ రికగ్నైజ్ చేస్తా లేదా అవి తర్వాత సంగతి వద్దాం. ఫస్ట్ ఏంటంటే మనం ఎప్పుడైతే ఎంకరేజ్మెంట్ ఇస్తామో ఖచ్చితంగా వాళ్ళు ఇండిపెండెంట్, మేము ఇండిపెండెంట్ పోయాము, మాకు సంబంధాలు లేవని ఎప్పుడైతే వాళ్ళు డిక్లేర్ చేస్తారో, రైట్, చేసేటప్పుడు ఖచ్చితంగా pakistan ఖచ్చితంగా ఏదో దానికి తగ్గ ఏ విధంగా దాన్ని స్టాప్ చేయాలన్న రీతిలో ఆలోచిస్తారు. రెండోది, అట్లీస్ట్ వాళ్ళు టైడౌన్ అవుతారు. మన ఇంట్రెస్ట్ ఏంటి, మన దేశం ఇంట్రెస్ట్ ఏంటి? ఎప్పుడైతే balochistan పష్తూన్ వాళ్ళ యాక్టివిటీస్ పెంచుతారో, రైట్, pakistan ఏంటి ఇంటర్నల్లీ వాళ్ళు ఇంకా చనిపోతారు. మనలో కాశ్మీర్లో ఇంకా అంత ఇంటర్ఫిరెన్స్ ఉండదు, మన ఇంటర్ఫిరెన్స్ తగ్గుతుంది, రైట్. రెండోది, అట్లీస్ట్ మనం మన ఫస్ట్ కంట్రీ అవ్వచ్చు balochistan. ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్ తీసుకున్నాం. ఆఫ్ఘనిస్తాన్ అనేది తాలిబాన్, ఒక తాలిబాన్ గవర్నమెంట్ ప్లేస్లో కూర్చుంది.
అవును
ఎన్నో దేశాలు రికగ్నైజ్ చేయలేదు, మనం రికగ్నైజ్ చేయలేదు.
అవును, బట్ నడుస్తుంది.
కానీ మనం ఏం చేసాం? ఆల్ రైట్, రికగ్నైజ్ చేసినా చేయకపోయినా ఓకే, మీరు బాగుపడటానికి మేము ఓకే, మేము కొన్ని ఎకానమీ వైజ్ కొంచెం మీకు హెల్ప్ చేస్తాం, మీకు ఏమన్నా చదువు దీంట్లో కావాల్సింది చేస్తాం, ఏమన్నా ఫుడ్ సప్లైస్ కావాలిస్తే మేము చేస్తాం, రైట్.
అవును
కనుక ఎన్నో విధాలుగా మనం రీచ్ అవ్వచ్చు.
అవును,
ఆఫ్ఘనిస్తాన్ is clear example మీరు అన్నదానికి.
కరెక్ట్ కరెక్ట్. అది ఇప్పటికీ మనం రికగ్నైజ్ చేయలేదు.
ఎన్నో ఎన్నో దేశాలు రికగ్నైజ్ చేయలేదు, రికగ్నైజ్ చేసింది ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడైతే ఈ balochistan liberation army రూలింగ్ తీసుకుని నెమ్మదిగా మొదలుపెట్టింది అనుకోండి యాక్టివిటీ, రికగ్నిషన్ నెమ్మదిగా వస్తాయి.
అవును
కొన్ని కంట్రీస్ ఒప్పుకుంటాయి, కొన్ని కంట్రీస్ ప్రో pakistan ఉన్నాయి ఒప్పుకోవు, యాంటీ pakistan ఉన్నాయి, మనం వాళ్ళతో చెప్పొచ్చు. తర్వాత మనం కొన్ని కేసులు యునైటెడ్ నేషన్స్ ఇలాంటి ప్లేసుల్లో వాళ్ళ ఇష్యూస్ చెప్పొచ్చు. ఆఫ్టర్ ఆల్ ప్యాలెస్టైన్ రికగ్నైజ్ చేస్తానికి ఎన్ని సంవత్సరాలు జరిగిందండి?
అవును
సో మొదట్లో పాలెస్టైన్ ఓకే వాళ్ళని సేమ్ అన్నారు, రెవల్యూషనరీ ఆర్గనైజేషన్ వాళ్ళు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అనేసి.
అవును అవును అవును
కానీ ఒక స్టేజ్ వచ్చాక వాళ్ళు పడ్డ కష్టాలు, వాళ్ళు పడ్డ బాధలు ప్రపంచానికి అందరికీ తెలిసిన తర్వాత people said yes, we recognize Palestine, right?
Correct.
Similarly I think there are ways and means. నేను అంత ఫారెన్ పాలసీలో డిప్లొమసీలో నేను అంత ఎక్స్పీరియన్స్ కాదు, బట్ I'm logically నేను చెప్పేది ఏంటంటే, ఆఫ్టర్ ఆల్ ఆఫ్ఘనిస్తాన్తో జరిగినప్పుడు, ప్యాలెస్టీన్తో జరిగినప్పుడు బలూచిస్తాన్తో కూడా చేయొచ్చు. కనుక మనం ఎంకరేజ్ చేయాలి balochistan ఖచ్చితంగా. ఆల్ రైట్, మీరు మీ యొక్క స్వరాజ్యం కోసం మీరు ఇదవ్వాలి, మీరు లిబరేషన్ మీరు అనౌన్స్ చేయగలిగితే చేయండి. ఆ చేస్తున్న మనకేముంది, ఈ చైనీస్ సిపి కారిడార్ ఉంది, కారిడార్ కూడా బ్రేకులు పడతాయి.
అవును, కరెక్ట్
సో మన ఇంట్రెస్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మనం దాన్ని ఎంకరేజ్ చేయాలి. మెటీరియలిస్టిక్గా సపోర్ట్ ఇవ్వచ్చు, సైకలాజికల్ సపోర్ట్ ఇవ్వచ్చు, డిప్లొమాటిక్ సపోర్ట్ ఇవ్వచ్చు. బయటపడాల్సిన తరుణం వచ్చింది.
correct correct 100%. As a ex soldier రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్గా మీ అభిప్రాయంలో ఎలాంటి తప్పు లేదు. ఒక సగటు భారతీయుడు కూడా అదే కోరుకుంటాడు. దానికి తోడు ఇప్పుడు అమెరికాలో కూడా ఎంతో కొంత సానుకూల ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ మాత్రం చొరవ తీసుకునేటువంటి అవకాశం కూడా భారత్ ఉంది. మరి మేబీ ఇప్పటికే ఆ ప్రయత్నం జరుగుతూ ఉండొచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా అధికారికంగా బయటికి చెప్పాల్సినవి కాదు, చెప్పుకోరు కూడా, చెప్పాల్సిన అవసరం కూడా లేదు,
Correct, absolute.
Correct. Anyhow, thank you so much Ramachandra garu. We hope Pakistan మీరు అన్నట్టుగా 76 సంవత్సరాల నుంచి భారత్ని అన్ని విధాలా ఇబ్బంది పెడుతోంది. లేదంటే ఇప్పటికి బహుశా మనం ఇంకా అభివృద్ధి చెందే పరిస్థితులు ఉండేవాళ్ళం. ఏదైనా కూడా ఇది మంచి సమయం పాకిస్తాన్ని దెబ్బకొట్టడానికి. ఈ అవకాశాన్ని భారత్ సద్వినియోగం చేసుకుంటుందనే అనుకుందాం. Let's hope for that. Thank you very much Ramachandra garu. Thank you. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, SHARE చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే Nationalist Hub, NHTV group of ఛానల్స్ని Subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే LIKE చేయండి, 10 మందికి SHARE చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.